ఇక్కడ చూస్తే కొద్దిగా గవర్నమెంట్కి సంబంధించినది అనుకుంటా, కొద్దిగా బోర్డు కూడా సరిగా ఏర్పాటు చేయలేదు. చూడండి, ఇక్కడ అభివృద్ధి చెందకూడదని ఇలా చేస్తున్నారా? ఇది గద్వాల్కి సంబంధించిన టీజీఎస్ఆర్టీసీ కార్గో అని చెప్పుకోవచ్చు, కొరియర్ సర్వీస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ ప్లేస్లో మెటీరియల్ అనేది వేరే ప్రాంతానికి పంపించడం జరుగుతుంది బస్లో అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు తెలుసు, ఇక్కడ మేమైతే మా ఫాదర్ వెంకటేశ్వర్లు వచ్చేసి మోటార్ అనేది వేరే ప్రాంతానికి పంపిస్తాడని చెప్పుకోవచ్చు బస్సులో వేసి. ఇంకా ఆ మెటీరియల్ వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావాలి. ఇలా అటు ఇటు కొద్దిగా మొత్తం ఆన్లైన్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆన్లైన్లో జరుగుతుంది. ఇప్పుడు మనం పైసలు ఇచ్చినా కానీ కొద్దిగా ఇక్కడ ఆన్లైన్లో ఫోన్ నెంబర్ మరియు మొత్తం సిస్టమ్ అంతా ఆన్లైన్ అయిపోయింది. ఇంతకుముందు క్యాష్ ఇస్తే క్యాష్ ఇచ్చేవాళ్ళు, కొద్దిగా టెక్నాలజీ అనేది వాడాలా అనేటట్టుగా అయిపోయింది. ఫోన్ నెంబర్లు కూడా గుర్తుండకుండా నాకైతే ఇప్పుడు అన్నీ గుర్తుపెట్టుకునేటట్టుగా ఇక్కడ ఇలా అవుతుందని చెప్పుకోవచ్చు పరిస్థితి. ఇక్కడ చూస్తే రెండు ఇక్కడ చైర్లు అనేటివి వేశారు. ఈ చైర్లలో మనుషులు కూర్చోవడానికి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, కొత్తకోట, జడ్చర్ల, హైదరాబాద్ ఇలా చాలా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. బస్సులు కూడా చాలా వరకు పోవడానికి చూస్తున్నాయి. ఇక్కడ చాలా పెద్ద హారన్ అనేది వినపడుతుంది. ఇవన్నీ మనం పట్టించుకోకుండా మన పని అంటూ మనం చేస్తే, ఇక్కడ చూడండి, జాతీయ జెండా అనేది ఇక్కడ పెట్టారు. ఇక్కడనే మొబైల్స్కి సంబంధించిన షాప్ ఉందని చెప్పుకోవచ్చు. చాలా వరకు అభివృద్ధి చేయట్లేదు. మరి ఎందుకు ఇలా అభివృద్ధి చేయకుండా పెడుతున్నారో నాకైతే తెలియట్లేదు. మరి ఎవరికైనా చదువు రాకనా అనేది మనకైతే తెలియదు. చూడండి, ఇక్కడ ఎలాంటి పెద్ద బోర్డు కూడా లేదు. గవర్నమెంట్కి సంబంధించిన కార్గో ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా అటు ఇటు కట్టెలతో కట్టారు లోపలికి రాకుండా. ఇక్కడ చూస్తే పల్లె వెలుగు అని ఉంది. చాలా వరకు పల్లె లోపలికి వెళ్ళవు కొన్ని బస్సులు. ఇలా ప్రతి ఊరికి బస్సు వెళ్ళేటట్టుగా ప్రయత్నించాలి ఎవరైనా పెద్దవాళ్ళు అని చెప్పుకోవచ్చు. బస్ స్టాండ్ సరిపోతుందో సరిపోదో తెలియదు కానీ ఇక్కడ చాలా ఊర్లకి బస్సులు వెళ్ళట్లేదు అని చాలా వరకు కంప్లైంట్ అని చెప్పుకోవచ్చు. ఈ ఈ ప్రాంతం అనేది కొద్దిగా చూస్తే ఇవి వచ్చేసి ప్రైవేట్ బస్సులు అని కొందరు చెప్తున్నారు. ఇక్కడ బస్సుల పైన కొందరు పేర్లు కూడా రాసి ఉంటాయి. చూద్దాం ఒకసారి బస్ స్టాండ్ అనేది ఎలా ఉందో. ఇక్కడ చాలా ఫ్రీగా ఉంది, ఓపెన్గా ఉంది, ఎవరైనా రావచ్చు అనేటట్టుగా ఉంది. చాలా మంది వెహికల్స్ అనేటివి ఇక్కడ వచ్చి ఆపుతారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ బస్ అనేది ఎలా వెళ్తుందో ఈ ఏరియాలో. నేనైతే ఇక్కడ డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటున్నాను, వెళ్ళాలనుకుంటున్నాను బయటికి. అయితే అమ్మా ఇక్కడ మనమైతే ఇక్కడ ఒక బస్ పోవడం జరిగింది. ఆ మహిళ జస్ట్ పేరు మాత్రమే అడిగింది, ఆవిడ పని ఆవిడ చూసుకుంటుందని చెప్పుకోవచ్చు. మధ్యలో ఒక ఏదో ఉంది, చూద్దాం ఒకసారి. ఇక్కడ చూస్తే చాలా వరకు చీకటిగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ చీకట్లో ఇక్కడ పెద్ద ఆయన చూడండి ఫోన్ వాడుతున్నాడు. ఇక్కడ చాలా వరకు పెద్దవాళ్ళకి ఫోన్లు ఉండవు, కానీ ఇక్కడ ఈ మనిషికి ఫోన్ ఉంది. ఇలా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా చూడండి క్యాంటీన్ అనేది ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మార్నింగ్ చాయ్ చేస్తున్నారు ఈ ప్రాంతంలో. ఇలా చూస్తే చూడండి లోపల ఎలా ఉందో. ఇక్కడ ఏటీఎంకి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇలా ఉందని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతం చూడండి బస్ స్టాండ్కి సంబంధించినది. ఇలా చూస్తే కొద్దిగా చాలా వరకు అప్పట్లో ఈయనే వెహికల్స్ అనేటివి ఆపుకునే వాళ్ళం అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు వెహికల్స్ అనేటివి ఆపుకోవడానికి కూడా చూడట్లేదు, ఇక్కడ లేదు చోటైతే. ఇది పరిస్థితి. ఉంటాను, మరొక కొత్త వీడియోతో కలుస్తాను.